ముందుగా మీడియా సోదరులకు నా నమస్కారాలు. గత పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి మేము విజయనగర్ కాలనీలో నివసిస్తున్నాం. రెండు వందల పదిహేడు అండ్ రెండు వందల నలభై ఏడు సర్వే నంబర్లో మేము ముప్పై ఏళ్ళ నుంచిగా నివాసం ఉంటున్నాం. మాకి ఇవ్వనట్లు పట్టాలు రెండు వేల ఇరవై రెండులోన ఒకరికి, రెండు వేల ఇరవై మూడులో వెంటనే వాళ్ళ వాళ్ళే పట్టా పుట్టించుకొని నకిలీ పుట్టాన్ని పుట్టించుకొని వెంటనే దాన్ని ట్రాన్స్ఫర్ చేయించుకొని వచ్చి ఇది జాగా మాది, ఈ ప్లా ఈ ప్లేస్ మీరు ఖాళీ చేయండి అని చెప్పేసి అక్కడ వేసుకున్న మా రేకులను వాళ్ళు తీసి పడేసి ఇది మా జాగా అని మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇక్కడికి మేము జెన్యూన్ సర్టిఫికేట్ మేము ఇక్కడ వచ్చి కనుక్కుంటే వాళ్ళదే అని చెప్తున్నారు, పట్టా కూడా వాళ్ళదే అని ఎంఆర్ఓ సార్ అంటున్నారు. సార్ అక్కడ ఉండే వాళ్ళని ఒక నలుగురు ఐదు మంది అవు మేము నివసిస్తున్నామా లేదని మీరు కనుక్కొనైనా మీరు వాళ్ళ పట్టాకి మంజూరు చేయాలి కదా, దాన్ని జెన్యూన్ సర్టిఫికేట్ అని మీరు ఎట్లా ఇస్తారు? ఆ ఎవరో మేడం ఎంఆర్ఓ మేడం చేసిందని మీరు ఎట్లా ఇస్తారు? అక్కడ ఉండే నలుగురితో మీరు వెరి వెరిఫికేషన్ చేసి ఇవ్వాలి కదా పట్టా. అది కాదని పోలీస్ బృందంతో నా రామ్ ఏం పేరు రామ్ సామ్ సార్ వచ్చి వాళ్ళది పట్టా వాళ్ళది ప్రూఫ్ ఉంది, మీది ఏం లేదు, మీరు ఖాళీ చేయాలంటే ముప్పై ఏళ్ళ నుంచి మేము అక్కడ నివాసం ఉండి మేము ఖాళీ చేయాలి నా ప్లేస్ని అంటే ఇది ఎక్కడ న్యాయం సార్?
రామస్వామి
అంటే పోలీసు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తే మేము అక్కడ ఇన్ని రోజులు నివసించిన వాళ్ళు మేము ఎక్కడికి పోవాలి సార్? మాకి మాకు పట్టా మంజూరు చేస్తామని పార్థసారథ సార్ గారు మాకు ప్రమాణం చేసినారు, మాకు ఇస్తామని, ముప్పై ఏళ్ళ నుంచి మీరు ఉన్నారు కదా మీకు ఇస్తామని చెప్తే వీళ్ళు రెండు వేల ఇరవై రెండులో ఎక్కడి నుంచి వచ్చి వీళ్ళు ఎట్లా పట్టా పుట్టించుకొని వస్తే మీరు దానికి ఎట్లా సాటి మీరు దానికి ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు సార్? దీంట్లో పోలీస్ వారు అయితే ఫుల్ మాకు ఎగనెస్ట్ గానే ఉన్నారు. ఒక ఆయన అయితే పట్టా అదే సర్వే నంబర్ లో పట్టా లేదు ఏం లేదు, ఆయన వచ్చి డైరెక్ట్ రిజిస్ట్రేషన్ చేయించుకొని వచ్చి ఇది నాది ల్యాండ్ మీరు ఖాళీ చేయండి అని అంటాడు.
డైరెక్ట్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ ఎస్ఐ రామస్వామి
ఒక పది మంది వరకు ఇదే మా పది మంది కుటుంబాలకి ఇదే సమస్యని వాళ్ళు తలపెడుతున్నారు. వీళ్ళకి మరి పోలీస్ బృందం వారు ఫుల్ సపోర్ట్, వేరే రాజకీయ నాయకులు పట్టుకొని వస్తారు, ఇంకొకరిని ఇంకొకరు పట్టుకొని వస్తారు. వాళ్ళు ఏమనంటే ప్రూఫ్ ఉంది మా దగ్గర, మీ దగ్గర ఏముంది అంటారు. అంటే ప్రూఫ్ ఉంటే మా ముప్పై ఏళ్ళ నుంచి ఉండే వాళ్ళు ఖాళీ చేయాలి సార్? ఏం ప్రూఫ్ తెస్తారు?
మాది కూడా ప్రూఫ్ ఉంది.
తొంభై ఐదులో ప్రూఫ్ తీసుకోరంటే మేము అక్కడ నుంచి ఖాళీ చేస్తామంటే తొంభై ఐదులో ప్రూఫ్ తేరు, రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు తీసుకొని వచ్చి మాది ల్యాండ్ అని చెప్తారు. ఒకరి పేరు నుంచి ఒకరు ట్రాన్స్ఫర్ చేయించుకొని ఇది మాది, ఇక్కడ నుంచి మేము తీసుకున్నాం, అంత వీళ్ళు వీళ్ళే ఉంటారు.
మా తొంభై ఐదులో వచ్చిన పట్టాలో
వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద ఒకరి మీద చేపిస్తారు, వెంటనే వీళ్ళు ట్రాన్స్ఫర్ చేయించుకొని ఇక్కడ నుంచి ఇక్కడ అయిందని ఈసీ తీసుకొని వచ్చి మాది ల్యాండ్ అని పుట్టిస్తున్నారు వాళ్ళ సాక్ష్యాలు. అనా ఇది ఉండు, ఇది తొంభై ఐదులో ఇష్యూ చేసిన పట్టానా?
పట్టాలో ఉండదు కొన్ని కొలతలు.
ఇది తొంభై ఐదులో ఇష్యూ చేసిన పట్టా పదహారు ఇంటూ ఇరవై మూడు ఇరవై మూడున్నర వాళ్ళకి కేటాయించినారు తొంభై ఐదులో నివసించే వాళ్ళకి. మేము తొంభై ఆరులో పోయినాం, మాకు పట్టాలు అప్పటికి ఇవ్వలేదు, ఉండండి ఇస్తామని చెప్పిన దానికి మేము అక్కడే నివసిస్తున్నాం. వీళ్ళు వెంటనే ఈ మధ్య కాలంలోన రెండు వేల ఇరవై రెండులోన పట్టా తీసుకొని వచ్చి వెంటనే వాళ్ళ వాళ్ళ పేరు మీదే తస్లీం మహమ్మద్ వాళ్ళ మీద వాళ్ళు వాళ్ళు పట్టా పుట్టించుకొని వెంటనే నజ్మా బాను అనే మీద ట్రాన్స్ఫర్.
ఒక సంవత్సరం వ్యవధిలోనే ట్రాన్స్ఫర్ చేయించుకొని ఇప్పుడు వచ్చారు. నేను ముప్పై ఏళ్ళ నుంచి అక్కడ ఉంటే వాళ్ళు వచ్చి అవును ఇక్కడ ఉండేది వీళ్ళ కాదని ఎంఆర్ఓఎస్ వాళ్ళు అక్కడ వెరిఫికేషన్ చేసి వీళ్ళకి పట్టా మంజూరు చేయాలి కదా, వీళ్ళు నివసిస్తున్నారు లేదని అక్కడ ఉండే మా కొట్టాలు పీకించి వీళ్ళకి పట్టాలు మంజూరు చేసినారు. కొలతలు కూడా ఎక్కువ ఉన్నాయి. వీళ్ళ కొలతలు వచ్చేసి ముప్పై నాలుగు ఇంటూ పద్దెనిమిది, తొంభై ఐదులో ఇచ్చిన వాళ్ళకి పదహారు ఇంటూ ఇరవై మూడున్నర. ప్రభుత్వం ఇచ్చేది అందరికి ఒకే రకమే కదన్నా, వీళ్ళకి ఒక రకం వాళ్ళకి ఒక రకం ఇస్తారా? ఇది ఎంతవరకు మీరు సమర్థిస్తారని ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం మేము. ఎంఆర్ఓ సార్ గారు దీన్ని ఫస్ట్ దీన్ని వెంటనే కొద్దిగా వెరిఫికేషన్ చేసి మా స్థలాలు మాకు ఇప్పించాల్సిందిగా కోరుచున్నాం. పోలీస్ వారు అయితే మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. దీంట్లో ముఖ్యంగా అయితే రామస్వామి సారు అసలు వాళ్ళ రెండు వేల ఇరవై రెండులో వాళ్ళ మాటను పట్టించుకుంటారు కానీ మేము రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఉన్న ఉండే వాళ్ళని మీరు ఇక్కడ నుంచి ఫస్ట్ స్టేషన్ నుంచి బయటికి పండి అంటారు. మా అసలు మా కంప్లైంట్ కూడా వినేటట్లు కానీ పట్టడం లేదు. వాళ్ళు అసలు దుర్భాషలు ఆడుతున్నారు వాళ్ళ అవతల వాళ్ళు అయితే ఎట్లా చెప్తే అట్లా. ఇక్కడ మా ఈ మా మా లైన్ లో ఉండే ఆడవారుగా వీళ్ళందరికీ ఇదే సమస్యే.
మాకందరికి ఇదే అబ్జెక్షనే.
రెండు వందల పదిహేడు బార్ రెండు వందల నలభై ఏడు సర్వే నంబర్. అక్కడ మేము ముప్పై ఏండ్లే నివసించబట్టి అడ్డపడుతున్న వారు వచ్చేసి కబీర్, ఈయన రెండు వేల ఇరవై మూడులో పట్టా తెచ్చినాడు. అక్కడ ఉండే వాళ్ళు కూడా ఏమంటున్నారు, ముప్పై ఏళ్ళు మీరే నివసిస్తున్నారు, ఎవరైనా ఎంఆర్ఓ సార్ కానీ ఎవరైనా రాని ప్రభుత్వం ద్వారా మేము మీకు సపోర్ట్ చేస్తామని ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళే మాకు చెప్తున్నారు. వాళ్ళకి ఎవరు అమ్మినారా అని పిలుచుకోరండి అంటే వాళ్ళు కూడా పిలుచుకోరావడం లేదు.
కరెక్టేనమ్మా.
తొంభై ఐదు ఇప్పుడు వీళ్ళకి పట్టా ఇరవై మూడులో వచ్చిందంటే తొంభై ఐదులో పట్టా కూడా ఉండాలి కదా వాళ్ళతోనా, కనీసం లింక్ డాక్యుమెంట్ జిరాక్స్ అయినా ఉండాలి కదా, ఏమీ లేదు వాళ్ళతో. పోలీస్ బృందం ఏమంటారు, వాళ్ళది పట్టా అంటే వాళ్ళు ఒకనే పట్టా తీసుకొని వచ్చి మాదంటే అయిపోతుందా? అవి అక్కడ వాడు ఉన్నాడా లేదా ఏమి అని చెప్పేసి వాళ్ళు అసలు కొద్దిగా కూడా పట్టించుకునేది లేదా అన్న. ఈ మీడియా ద్వారా మేము వాళ్ళని ప్రశ్నిస్తున్నాము. మాకు సపోర్ట్ చేసిన మూడే మీడియాకి మా నమస్కారాలు.
ఆ ప్లాట్ మీద
నా పేరు ఎంఆర్పిఎస్ అనిల్ కుమార్ మాట్లాడుతున్నాను, విజయనగర కాలనీ. అక్కడ మేము ముప్పై ఏళ్ళ నుంచి నివసిస్తున్నాం సార్. మాకు దయచేసి న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాం.
ఆదోని విజయనగర్ కాలనీలో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి అక్కడ నివసిస్తున్నాము. మాకంటే ముందు తొంభై ఐదులో పట్టా ఇచ్చినారు మా ఇంటికి. ఆ పట్టా ప్రకారము వాళ్ళ దగ్గర ఏమన్నా ప్రూఫ్ ఉంటే తీసుకురండి అని అడిగినాం. కానీ వాళ్ళు అదేమి తేవడం లేదు. నేను తొంభై ఆరు నుంచి అక్కడ ప్రస్తుతానికి సంసారం కూడా ప్రజెంట్ చేస్తున్నా. ఇప్పుడు తొంభై ఐదులో నీకు పట్టా ఉంటే దాంట్లో ఏమన్నా నీకు ప్రూఫ్ ఉంటే తీసుకురండి. ఆ ప్రూఫ్ ఏమి లేకుండా డైరెక్ట్ ఇరవై రెండులో ఇరవై మూడులో తెచ్చిన పట్టా చూపిస్తున్నారు.
ఆ పట్టా పైన మీకు ఆ ప్లాట్ పైన ఏమన్నా రేషన్ కార్డు ఉన్నా, కరెంట్ మీటర్ బిల్లు ఉన్నా, ఏమన్నా ఆధార్ కార్డు ఉన్నా నువ్వు తీసుకురా, మామన్న చూపిస్తాం ప్రూఫ్. ముప్పై నుంచి మరి కొలతలు కూడా ఆ పట్ట గవర్నమెంట్ ఇచ్చిన పట్టా ఒక్క రకం ఉంటే నువ్వు మధ్యలో పుట్టించుకొచ్చిన పట్టాలకి ఎక్కువ తక్కువ వేసుకొస్తావు. విఆర్ఓ అయినా కూడా ఇప్పుడు నా ఇంటి పక్కల కొలతలు వేసేటప్పుడు నన్ను పిలిచాలే కదా, ఎంఆర్ఓ వచ్చినప్పుడు నన్ను పిలిచాలా, ఏమమ్మా వాళ్ళ స్థలం ఇటు వరకు ఉండదు, ఇటు వరకు వేసుకున్నావు కదా నువ్వు, ఇంతవరకు కొలతలు ఉన్నాయని నన్ను అట్లా ఏం పిలుచుకోకుండా డైరెక్ట్ నా ఇంటికే సగం వచ్చేస్తే నేను ప్రజెంట్ సంసారం చేస్తున్నాను కదా, సంసారం చేయలేకున్న వాళ్ళకే వచ్చి కాసి పట్టా పుట్టిస్తే ఎట్లా? ఇప్పుడు ఎమ్మ ఎంఆర్ఓ సారు పోతే కూడా ఎవరో ఆయమ్మ ఇచ్చిపోయేదా, దాని మీద నాకు జనం ఇచ్చినాను అవన్నీ నాకు తెలియదు అంటాడు. ఆ యొక్క త్రీ టౌన్ ఎమ్మ రామస్వామి సార్ ఏమంటాడు, వాళ్ళ వద్ద ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఉంది, నీ వద్ద ఏముందో తేపో అంటే నా వద్ద రేషన్ కార్డు ఉంది, కరెంట్ బిల్ ఉంది, అదే ఏరియాలో పుట్టినట్ల కొట్ట వేసినప్పటి నుంచి నీదన్నా తీసుకురా,
వాళ్ళని కూడా విచారణ చేయడం
వాళ్ళని కూడా విచారణ చేయమని అడుగుతున్నాను నేను. అదేం చేయకోకుండా నువ్వు ఎంఆర్ఓ వద్దకు పో, మా వద్దకు రావద్దు అంటాడు. నేను వచ్చినప్పుడు ఎంఆర్ఓ వద్దకు పోనేవే, ఇప్పుడు వాళ్ళు పిలిచినప్పుడు నువ్వు ఎట్లా వస్తావు పోలీస్ డిపార్ట్మెంట్
లేకుంటే వాళ్ళని మమ్మల్ని ఇద్దరు ఒకే సంవత్సరంలో పెట్టి.
కలిపే. నేను ఫస్ట్ కేసు పెట్టినాను, నా తరపు నువ్వు రావాలి ఫస్ట్ పెట్టినాక, తర్వాత నన్ను ఏం సంబంధం లేదు పోలీసులకి, ఇది ఎంఆర్ఓకి సంబంధం అని పోయినాక నీ పోలీస్ మీడియా రాకూడదు కదా, పోలీస్ డిపార్ట్మెంట్ రాకూడదు. ఆ మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రాకూడదు. ఎనీ టైం వాళ్ళు పిలిచిందాం వచ్చిందాం, పిలిచిందాం వచ్చిందాం. వాళ్ళ పట్టాలో ఉండదు కదా, పట్టాలో ఉండదంటే పట్టా ఎప్పుడు వచ్చింది అది, అది కూడా వెరిఫికేషన్ చేసుకోవాలి కదా సార్ మీరు.
నన్ను నిన్న ప్రకాష్ గారి కేసు పెడితే కూడా రాలేదు. వాళ్ళు ల్యాండ్ ల్యాండ్ అని వస్తారను.
అదే కదా చెప్పింది. సర్లే సార్, ఈ సార్ ఇది వచ్చి కాసి మాకు న్యాయం చేయండి సార్. ఎంఆర్ఓ సార్ వచ్చి అక్కడ అంతా వెరిఫికేషన్ చేసుకొని వాళ్ళదైతే వాళ్ళకి ఇవ్వండి, ఎన్ని కొలతలు ఉండదు, మాదైతే మాకు ఇవ్వండి, మేము ప్రూఫ్ చూపిస్తాం, వాళ్ళని ప్రూఫ్ చూపిమనండి. ఇదే సార్ మమ్మల్ని అడిగేది. ఇంకా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.